హాయ్ అండి, welcome to my channel. నేను మీ రాజేశ్వరి. నేను గారెలు ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఈ బొబ్బరి పప్పు తీసుకొని ఇందులో ఇదొక బొబ్బరి పప్పు హాఫ్ కేజీ అండ్ సగ్గుబియ్యం ఒక 50 గ్రామ్స్ వేసి క్లీన్ చేసి కడుక్కొని పెట్టుకున్నాను. అలాగే పొట్టు మొత్తం పోయేటట్టు కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది నానపోయడం వచ్చేసి నైట్ నానపోసాను. ఇది ఎర్లీ మార్నింగ్ టైం కాబట్టి 7కి చేద్దామని చెప్పేసి నానబోసి పెట్టుకున్నాను. లేదు మీరు ఈవినింగ్ చేయాలనుకుంటే మార్నింగ్ అయినా నానపోసుకోండి, లేదు అనుకుంటే ఎర్లీ మార్నింగ్ నానబోసుకొని ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే నైట్ నానపోసాను, ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను మార్నింగ్ టైంలో. అందుకోసం ఒక 2 గ్రీన్ చిల్లీ, అలాగే ఎల్లిపాయలు, కొద్దిగా అల్లం, కరివేపాకు, వామ, పసుపు కొద్దిగా, జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి మిక్సీ పట్టుకుందాం పప్పుని. ఇదిగోండి ఎల్లిపాయలు, అల్లం, మిర్చి వేసాను. అందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇందులో కొద్దిగా మనం పప్పు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఆఫ్టర్ మొత్తం పప్పుని మిక్సీ పట్టేద్దాం. ఇవన్నీ మెదగడం కోసం కొద్దిగా పప్పుని యాడ్ చేశాను. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసుకొని తీసేసుకుందాం. ఇది నేను ఫస్ట్ స్టెప్ వేసాను కదా, మొత్తం గ్రీన్ చిల్లీ, కరివేపాకు, వెల్లుల్లి, అల్లం వేసాను కదా, ఇది తీసేసుకొని మళ్ళీ పప్పుని యాడ్ చేసుకొని మిక్స్ పట్టేసుకుందాం. ఇలా మొత్తం మిక్స్ పట్టేసుకొని కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ అనేది మీరు మిక్సీలో వేసుకొని పట్టుకున్నా ఏం కాదు, లేదనుకుంటే ఇలా కలుపుకున్నా ఏం కాదు. జీలకర్ర కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. అలాగే వాము, ఇది కూడా మరింత పడుతుందండి. సాల్ట్ మాత్రం పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట, కొద్దిగానే లైట్గా వేసి వేయాలి. కరివేపాకు కొంచెం పెద్దగా ఉంది కాబట్టి నేనైతే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది మొత్తం టోటల్గా బాగా కలుపుకుందాం. ఇదిగోండి టోటల్గా ఇలా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇలాంటి ఒక కవర్ని క్లీన్ చేసుకొని తుడుచుకొని పెట్టుకున్నాను. ఆయిల్ ఒక బౌల్లో కొద్దిగా తీసుకున్నాను, ఎందుకంటే ఈ కవర్కి ఈ ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం ఈ గారెలని చేసుకోవాలి. అందుకోసం నేను గ్యాస్ ఆన్ చేసేసి ముక్కుడు పెట్టుకొని ఇందులో ఆయిల్ కూడా వేసుకున్నాను. హీట్ అవుతుంది, మీడియం హీట్లో ఉంది. కొంచెం మంచి హీట్ అయిన తర్వాత గారెలు వేసుకుందాం. ఇదిగోండి ఇలా ఆయిల్కి సరిపోయాన్ని వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. లేదంటే మొత్తం మాడిపోతాయి కాబట్టి ఇలాగా టర్న్ చేసుకుంటూ చూడండి, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇది ఫస్ట్ ఫ్లేమ్ వచ్చేసి హైలో పెట్టుకోవాలి ఆయిల్. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడైతే మనకి పర్ఫెక్ట్ కలర్ వచ్చేస్తుంది. చూడండి, అన్నీ ఇలానే వేసుకొని తీసేసుకుందాం. అన్నీ ఇలానే వేసుకొని మనం కాల్చుకొని తీసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే మాడకుండా వస్తాయండి. ఆయిల్లో ఈ బబుల్స్ అన్నీ పోయినప్పుడు మనకి బాగా ఫ్రై అయిపోయిందని చెప్పుకోవచ్చు. చూడండి, గారెలు మొత్తం ఇలా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు చట్నీ ప్రిపరేషన్ చూద్దాం. చట్నీ కోసం అదే నేతిలో పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ తీసేసి ఇందులో కావాల్సిన పదార్థాలు కొద్దిగా చింతపండు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పల్లీలని మిక్సీ జార్లో వేసుకుందాం. అలాగే వీటిని అన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.